అలాగే సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ కోమటి రెడ్డి గారికి ఈ అవార్డ్కి చైర్పర్సన్ అయిన జయసుత గారికి అలాగే జ్యూరీ మెంబర్స్ అండ్ మీడియా వారికి అందరికీ స్వాగతం జీటీఎఫ్ఏ గద్దార్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ స్టేట్ గవర్నమెంట్ ఎంతో ఆర్భాటంగా ఈవెంట్స్ చేయాలని ఈరోజు సంకల్పం ఉండే పోతే ఇందాక ఎండి గారు చెప్పినట్టు ఆ ఇన్సిడెంట్ వల్ల ముందుగా సింపుల్గానే చేస్తూ ఈరోజు జూ ఈ రోజు నుంచి జూరీ వారు సినిమాలు చూసి వాళ్ళు మే ఎండ్ కల్లా జూరీ నుంచి ఏదైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ తెలుగు సినిమాల్ని ఫైనల్ చేసి జీటీఎఫ్ఏకు ఇస్తే ఫైనల్గా జూన్ ఫోర్టీన్త్ రోజు ఈ గద్దార్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ని పెద్ద ఎత్తున చేయడానికి ప్లాన్ చేశాం సో దానికి డిప్యూటీ సీఎం గారు బట్టి విక్రమార్క గారు అలాగే ఫిల్మ్ ఆటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సో వాళ్ళ ఆధ్వర్యంలో స్టేట్ గవర్నమెంట్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ మీద చాలా గ్రాండియర్గా చేయాలని ప్లాన్ చేస్తున్నాం సో దానికి ఈరోజు మొదటి రోజు సో మీ అందరికీ వెల్కమ్ సో మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్ నిజాయితీగా మీరు మీ అందరు మీ జ్యూరీ మెంబర్స్ సెలెక్ట్ చేసిన సినిమాలకి అవార్డ్స్ వచ్చేలాగా ప్లాన్ చేద్దాం థ్యాంక్ యూ చాలా బాధాకరమైన రోజు నిన్నటి రోజు ప్రపంచ శాంతిభూతగా ఎనభై ఎనిమిది సంవత్సరం దాదాపు అంటే డెబ్బై సంవత్సరాలు శాంతి కొరకు ప్రజల కొరకు ప్రభు సేవ కోసం చేసిన వ్యక్తి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపడం జరిగింది దాని మూలంగా ఈ ప్రోగ్రాం కూడా కట్ స్టార్ట్ చేస్తూ మళ్ళా గౌరవ డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు కోరిన విధంగా ఫోర్టీన్త్ జూన్ రోజు పెద్ద ఎత్తున హైటెక్స్లో దాన్ని నిర్వహిద్దామని జ్యూరీ చైర్పర్సన్ గారికి మిగతా మెంబర్స్ని కూడా కళాత్మకమైన పో సినిమాలని అందులో ఈ సమాజానికి పనికొచ్చే సినిమాలను కూడా మీరు గుర్తించి మీ కార్యక్రమాన్ని వితౌట్ పొలిటికల్ ఎంటర్ప్రైజ్ ఉంటుంది మీరు సజావుగా చేయండి పదకొండు రెండు వేల పదకొండు తర్వాత మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో ఈ అవార్డు కార్యక్రమం గద్దర్ గారి పేరు మీద ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం గద్దర్ అంటే ఒక మామూలు వ్యక్తి కాదు ఆయన ఒక శక్తి అట్టడుగు ప్రజల నుంచి తెలంగాణ ఉద్యమం వరకు ప్రజ పేద ప్రజల కోసం పోరాటం చేసిన వ్యక్తి కాబట్టి ఎవరన్ని విమర్శలు చిన్న చిన్నవి వచ్చినా వారి పేరు మీద ఎదురు ఒక నిర్ణయం తీసుకున్నాం మేము అందుకనే గౌరవ డిప్యూటీ సీఎం గారు ప్రత్యేక సార్లు ఎన్నో మీటింగ్ పెట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం తప్పకుండా మనం ఫోర్టీన్ ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకొని ఇక ముందు కూడా తెలుగు చిన్న రంగాన్ని హైదరాబాదులో అన్ని విధాలుగా ప్రోత్సహించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ మరొకసారి పాపు పురస్థితి గారికి నివాళులు లభిస్తూ ఆ ప్రభు ఆశ వారికి ఆత్మకు సంతృప్తి కలవాలని కోరుకుంటూ ముఖ్యంగా ముందుగా ఇప్పుడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా పోపు గారు పరమపదించారు కాబట్టి వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి మనం ఇప్పటికే మౌనం పాటించాం అట్లాగే మనం అందరం కూడా వారు చేసినటువంటి చూపించినటువంటి మార్గాన్ని గమనంలో తీసుకొని ప్రపంచ శాంతి కోసమై మనందరం కట్టుబడి ముందుకు నడుద్దామని ఈ సందర్భంగా మనవి చేస్తూ వారి మరొకసారి వారి ఆత్మకి చే శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటూ ఈరోజు మొదలుపెట్టినటువంటి గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డులు ఇవి మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం ఇది ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పదకొండులో ఆగిపోయినటువంటి అవార్డులు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పటికీ తెలుగు చలనచిత్ర పరిశ్రమ మొత్తం యావత్తూ కూడా హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్ర రాజధానిలో ఉన్నప్పటికీ దురదృష్టం దశాబ్ద కాలం వారు ఇటువంటి అవార్డులకు కానీ ఎటువంటి ప్రోత్సాహకాలకు కానీ దోచుకోలేకపోయింది పరిశ్రమ మొదటి నుంచి కూడా సమాజంలో అంతర్భాగమైనటువంటి కళలు ఈ కళల్ని మన సంస్కృతిని కూడా మీడియా ద్వారా ముఖ్యంగా సినిమా ద్వారా ఖండాంతరాలకు వ్యాప్తి చేసినటువంటి తెలుగు సినీ పరిశ్రమని అనాదిగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రోత్సహిస్తూ వచ్చాయి ఎక్కడో దూరంగా ఉన్నటువంటి తెలుగు సినిమా పరిశ్రమని హైదరాబాద్ నగరాన్ని తీసుకొచ్చినటువంటి ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రులు తప్పనిసరిగా మనం అందరం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది వారి హయాంలోనే ఇక్కడ పరిశ్రమ తీసుకొని రావడం కోసం వారు చేసినటువంటి ప్రయత్నం ఇక్కడ పరిశ్రమ స్థిరపట్టడానికి కావాల్సినటువంటి సినిమా స్టూడియోలు ఫిలిం నగర్ ఏర్పాటు కానీ ఇతరత్ర కార్మికుల కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యకలాపాలు కానీ హౌజింగ్ సంబంధించినటువంటి కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఈ పరిశ్రమని ముందు తీసుకొని పోవడం కోసం శాయశక్తులా ప్రయత్నం చేశారు ఇప్పుడు కూడా ఈ మీడియా అత్యంత బలమైంది సమాజానికి ఉపయోగపడేటట్టుగా కథలో కథనాలతో సినిమాలు తీస్తూ సమాజ అభివృద్ధి కోసం సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆకలిపజేసుకొని విలువలను ప్రోత్సహించడం కోసం చాలా బలంగా ముద్ర వేసేటువంటి ఈ మీడియాని మనం ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం బాధ్యత పాలకుల పైన ఉంది నిత్యం సమాజ పరివర్తన కోసం తద్వారా ప్రజల జీవన స్థితిగతులు మెరుగుపడటం కోసం విలువలతో కూడినటువంటి సమాజ నిర్మాణం కోసం బలంగా ఉపయోగపడేటువంటి ఈ తెలుగు సినీ పరిశ్రమని బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాలు ప్రోత్సహిస్తూ వాటి ద్వారా ప్రజల సందేశాన్ని ఇప్పించాల్సినటువంటి అవసరం కూడా ఉందని ఈ ప్రభుత్వం భావిస్తూ ఉంది అందుకే ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వారి నాయకత్వంలో ఒక నిర్ణయం చేసి దశాబ్ద కాలం పైబడి తెలుగు సినిమా పరిశ్రమని పూర్తిగా నిర్లక్ష్యం చేయటం ఇది మంచి సాంప్రదాయం కాదు ఇది మంచిది కాదని చెప్పి ఆలోచన చేసి తప్పనిసరిగా మనం ఈ తెలుగు సినిమా పరిశ్రమను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ తిరిగి తెలుగు చలన చిత్రాలకు వరకు తెలుగు చలన చిత్రాలే కాదు ఈ ప్రాంతానికి సంబంధించిన ఉర్దూ మీడియంకి సంబంధించినటువంటి చిత్రాలను కూడా ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో గద్దర్ తెలంగాణ చలన చిత్ర అవార్డులు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టాం దీనికి చాలా కారణాలు కూడా ఉన్నాయి గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డులు అంటే తెలంగాణ సంస్కృతి తెలంగాణ గుండె చప్పుడిని తన కళల ద్వారా విశ్వవ్యాప్తం చేసినటువంటి మహానుభావుడు గద్దర్ ఆయన బాణి కానీ లేకపోతే ఈ తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతిని ఈ తెలంగాణలో ఉన్నటువంటి భావజాలాన్ని తెలంగాణ రాష్ట్రానికే కాకుండా దేశవ్యాప్తంతో పాటు ప్రపంచంలో ఒక స్పష్టమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేయటం ద్వారా ప్రతి తెలంగాణ పల్లెలో కూడా ఆయన బాణి ద్వారా సమాజానికి పనికొచ్చేటువంటి కళల ద్వారా వ్యాప్తి చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రతి చిన్నవాడి దగ్గర నుంచి వృద్ధుడు వరకు తీసుకొని ముందుకు వెళ్ళినటువంటి విషయం మనందరికీ తెలిసిందే ఒక శతాబ్దానికి ఒక మనిషి అటువంటి వాళ్ళు పుడతారు అటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం తెలంగాణ రాష్ట్ర అదృష్టంగా మేమంతా భావిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భవం కోసం ఆయన పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి సింగరేణి కాలనీస్ నుంచి మొదలుపెట్టి ఆదిలాబాద్ వారికి తన పాటతో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి పెద్ద ఎత్తున పోసిన మహానుభావుడి పేరు మీద ఆ కల్చర్ ద్వారా తీసుకొచ్చినటువంటి విప్లవం ద్వారా వచ్చినటువంటి ప్రక్రియతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొని ప్రత్యేక రాష్ట్ర ఆవిర్భావానికి నాంది పలికారు అటువంటి వ్యక్తి పేరు మీద ఈ కళలకు పుట్టినిల్లైనటువంటి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి తెలుగు తెలంగాణ తెలుగు చలనచిత్ర పరిశ్రమని పూర్తిగా పెద్ద ఎత్తున ఈ దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎంత పెద్ద ఎత్తున సినిమా అవార్డులు చేసుకుంటారో అంతకంటే గొప్పగా హైదరాబాద్ నగరంలో చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది నేను మా మంత్రి గారు కోటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ లేకపోతే మా ఇతర మంత్రివర్గ సహచరులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే ఫిలిం డెవలప్మెంట్ చైర్మన్ గారు కానీ అందరూ కలిసి కూర్చొని ఒకటే నిర్ణయం తీశారు నా భూతో నా భవిష్యత్ హైదరాబాద్లో నగరంలో జరిగేటువంటి చలన చిత్ర సంబంధించినటువంటి అవార్డులు ప్రతి దగ్గర మాట్లాడుకోవాలి ఎక్కడ అలా జరగాలి అని చెప్పి మిగతా వాళ్ళు దీని గురించి మాట్లాడుకోవాలి ఆ స్థాయిలోనే ఈ ఫంక్షన్ కూడా ఉండాలని దానికి కావలసినటువంటి అన్ని సహాయ సహకారాలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందిస్తామని వారు చాలా స్పష్టంగా ప్రభుత్వం తరఫున ఇప్పటికే చెప్పడం జరిగింది ఈ జరిగేటువంటి ప్రక్రియలో ఎటువంటి భావబంధాలకి లేకపోతే రాగద్వేషాలకు అతీతంగా ఈ జూరీలో సినిమాలను మీరు సెలెక్ట్ చేసి సందేశాత్మకమైనటువంటి సినిమాలతో సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని ముందు తీసుకొని పోయే ప్రక్రియలో సెలెక్షన్ కూడా అంత ట్రాన్స్పరెంట్గా చేయాలని తద్వారా అందరినీ ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుందని చెప్తూ చలనచిత్రాలతో పాటు చాలా మిగతా అవార్డులు కూడా ఇందులో పొందుపరిచాం వ్యక్తులుగా చలనచిత్ర పరిశ్రమకి గొప్ప పేరు తీసుకొచ్చినటువంటి మహానుభావులు అందరినీ కూడా వాళ్ళ పేరు మీద కూడా ప్రత్యేక అవార్డులు ఇందులో పొందుపరిచి వారి పేరు మీద కూడా అవార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు ఇదంతా రేపొద్దున భవిష్యత్ తరాలకి స్ఫూర్తిదాయకంగా ఉంటుందని ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విఘ్నులైన సినీ పరిశ్రమ పెద్దలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ మరొకసారి పోపు గారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం